కుప్పం నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఇంటింటి సర్వే నిర్వహించి కంటి సమస్యలున్న వారి జాబితాను ఆగస్టు పదహైదవ తేదీలోపు సిద్ధం చేయాలని ఏఎన్ఎంలను చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశించారు. గురువారం కుప్పం ఎంపీడీఓ కార్యాలయంలోని సమావేశ మందిరంలో వైద్య ఆరోగ్య శాఖపై సమీక్షా సమావేశం చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గంలో ప్రతి ఇంటిని సర్వే చేసి కంటి సమస్యలు ఉన్నవారిని ప్రాథమికంగా గుర్తించాలని తెలిపారు. ఈ సర్వే ఇప్పటికే తొంభై ఐదు శాతం పూర్తయిందని, ఈ నెల పదహైదు లోపు వంద శాతం సర్వే పూర్తి చేసి జాబితాను సమర్పించాలన్నారు. తద్వారా కంటి సమస్యలున్న వారికి స్క్రీనింగ్ నిర్వహించి అవసరమైన వారికి శస్త్రచికిత్సలు, కంటి అద్దాల పంపిణీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. నియోజకవర్గంలో బాల్య వివాహాలను అరికట్టాలని, బాల్య వివాహాల ద్వారా అతి పిన్న వయసులో వారు గర్భం ధరించడం ద్వారా శారీరక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుందని, కొన్నిసార్లు మరణానికి దారితీసే ప్రమాదముందని, బాల్య వివాహాల వల్ల కలిగే నష్టాలను ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. గర్భిణుల ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని గర్భం ధరించిన సమయం నుండి ప్రసవం అయ్యే వరకు వారి ఆరోగ్య పర్యవేక్షణలో ఏఎన్ఎంలు పూర్తి బాధ్యత వహించాలన్నారు. మాతా శిశు సంరక్షణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి మాతా శిశు మరణాలను నివారించాలన్నారు. ఈ సమావేశంలో కంటి వెలుగు special officer doctor Harshita, medical ఆఫీసర్లు, నాయకులు మునిరత్నం, డాక్టర్ సురేష్, ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు.